Pragathishila Anganwadi Workers and Helpers Union I F T U అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత నలభై రెండు రోజులు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో అంగన్వాడీలు సమ్మె చేసినారు. అప్పుడు మినిట్స్ కాపీలో పొందుపరిచినటువంటి డిమాండ్స్ని అయితే జూలైలో రెండు వేల ఇరవై నాలుగు పరిష్కరిస్తామని ఏ ప్రభుత్వం వచ్చినా చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క సమస్యల్ని కూడా పరిష్కరించలేదు. వేతనాలు పెంచలేదు, గ్రాడ్యుయేటీ అమలు చేయలేదు, మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ చేస్తామని ఇప్పటివరకు కూడా అవి చేయలేదు. అలాగే ఈరోజు అంగన్వాడీ వర్కర్లు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. రాజకీయంగా కూడా గ్రామాల్లో ఇటుపక్క అన్ని చోట్ల కూడా నూతన ప్రభుత్వం వచ్చింది అని ఒక పక్క సంతోషమైనా కూడా బాధ ఒక పక్క ఉంది. అలాగే ఈరోజు అంగన్వాడీలకు సంక్షేమ పథకాల్లో కూడా ఎటువంటి లబ్ధి అనేది లేదు. కాబట్టి వెంటనే కూడా ఈ యొక్క ప్రభుత్వం స్పందించి ఏ మాకు అంగన్వాడీలకు, రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు, మినీ అంగన్వాడీ వర్కర్ల సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే వెంటనే వేతనాలు పక్క రాష్ట్రం తెలంగాణలో కంటే కూడా మాకు చాలా తక్కువ, రెండు వేల నూట యాభై రూపాయలు తక్కువ వేతనం ఇస్తున్నారు. వెంటనే వేతనాలు పెంచాలి. వెంటనే జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీని పిలిపించి మూడు సంఘాలని చర్చకు పిలిపించి మా యొక్క సమస్యలు పరిష్కరించిన పక్షంలో వెంటనే కూడా మేము అన్నీ కూడా మా యొక్క సమస్యలపైన పోరాటం చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.